హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు అయితే న్యూ క్లాసిక్ కంచిలో ఉన్నానండి. చూసారా, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు చీరలే చీరలు అనమాట. మరి ఈ చీరలన్నీ కూడా మన కోసమే కదా, ఎందుకంటే దీపావళి స్పెషల్ అనమాట. దాంతోపాటు వెడ్డింగ్ సీజన్ స్పెషల్ అని కూడా చెప్పాలి. ఎందుకంటే పార్టీ వేర్ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, పట్టు చీరలు కూడా వచ్చేసాయి. ఇక ఆఫర్స్ సార్ మాటల్లోనే తెలుసుకోవాలి, ఎందుకంటే ఒకదాన్ని మించి ఒకటి ఒకదాన్ని మించి ఒకటి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అట్లాగే లాస్ట్ వీక్ ఏంటంటే మనకి సిల్వర్ కాయిన్ గిఫ్ట్ అయితే అనౌన్స్ చేశారు కదా, అది ఈ వీక్ కూడా దీపావళి వరకు కంటిన్యూ అవుతుందండి. టెన్ థౌజండ్ బిల్ చేస్తే కనుక మీకు సిల్వర్ కాయిన్ గిఫ్ట్గా ఇచ్చేస్తారు. దాంతోపాటు ఇంకా చాలా సర్ప్రైజ్ గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. ముందైతే ఈ వీక్ ఎలాంటి కలెక్షన్, ఎలాంటి ఆఫర్స్ ఒకసారి కనుక్కుందాం పద.
హలో అండి, నమస్కారం.
హలో సార్, నమస్తే సార్.
మా అక్క చెల్లెలకి తెలిసే ఉంటే మా స్టోర్ వచ్చేసి New Classic Kanchi sari house, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కక. మీ అందరి కోసం తీసుకొచ్చిన మంచి మంచి పట్టు సారీస్, కొత్త కలెక్షన్స్, అది కూడా మంచి మంచి ఆఫర్లో. ఈసారి మనం ఇచ్చేది డబల్ ధమాకా ఆఫర్. ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, దీపావళి అంటే మామూలుగా కాదు. ఇవన్నీ మనకి లైట్ వెయిట్ పట్టు సారీస్ ఉంది, సెమీ కానీ చాలా బాగుంటాయి బట్ట మాత్రం. ఒకసారి వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఉంది. మీరు అట్లా లెక్క చేస్తే మినిమం ఫైవ్ థౌజండ్ రూపీస్ది ఉంది. కానీ ఈసారి మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ త్రీ థౌజండ్కి two saris madam.
Three thousand రూపీస్కి టూ శారీస్ వస్తాయండి. అయితే ఈ ఆఫర్ ఏంటంటే మనకి దీపావళి వరకు ఉంటుంది. ఇంకా అంతలోపు మీరు ఎన్ని చీరలు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్లో కొనాలి అన్న వాళ్ళకి కూడా మీకు ఆన్లైన్ సర్వీస్ ఇస్తారు. ఎక్కడున్నా ఏ ప్లేస్లో ఉన్నా షిప్పింగ్ అయితే చేస్తారనమాట. చాలా ఉన్నాయి వెరైటీస్.
డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి మేడం, కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. దీనిలో మినిమం వచ్చేసి ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉంటాయి మేడం మన దగ్గర. సో మీకు ఏదైనా ఆప్షన్ ఉంటే ఏదైనా ఇది కావాలంటే అది తీసుకోవచ్చు, ఇది కావాలంటే ఇది తీసుకోవచ్చు. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా జస్ట్ త్రీ థౌజండ్కి two saris madam.
Three thousand రూపీస్కి టూ శారీస్ వస్తాయి చూడండి.
క్వాలిటీ చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. మీరు మినిమం వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తక్కువ లేదు మార్కెట్లో. మన ఇచ్చే కాస్ట్ జస్ట్ త్రీ థౌజండ్కి టూ.
సో చాలామంది ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తున్నారు, వీడియోస్ చూసి వస్తున్నారు. బట్ ఒకసారి కామెంట్లో చెప్పండి, అందరికీ యూజ్ అవుతుందండి. మీ అంటే మీరు మీకు ఎట్లా అనిపించింది, శారీస్ ఎట్లా ఉన్నాయి, ఒక కామెంట్ చేసేసి మీరు చెప్తే కనుక మిగతా కొనే వాళ్ళకి, కొత్తగా కొనే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఈసారి ఇంకా దివాళీ కలెక్షన్ కూడా, అంటే ఫ్యాన్సీ శారీస్ కావాలి అనుకునే వాళ్ళకి డిజైన్స్ వచ్చేసాయి. ఒకసారి డిజైన్స్ చూద్దాం.
ఇప్పుడు ఇది లేటెస్ట్ ట్రెండ్లో మేడం, బనారస్లో కొత్త ట్రెండ్ మనకి ఏమంటే పైతానీ స్టైల్లో బార్డర్ చాలా డిఫరెంట్గా తయారైంది మేడం. ఐటమ్ చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది. ఫ్యాన్సీ కమ్ ఏమంటే చాలా లైట్ వెయిట్గా బాగుంటుంది ఐటమ్ కూడా. దీంట్లో మన దగ్గర కలర్ చార్ట్ కూడా చాలా వచ్చింది, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. యాక్చువల్గా ఈ సారీ కూడా మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది, కానీ మనం ఇచ్చే ఆఫర్ జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
కలర్స్ చూస్తున్నారు కదా, అంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఏదో నాలుగైదు కలర్స్ కాకుండా ఇన్ని కలర్స్ ఇచ్చారు చూసారా. డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక డిజైన్ చూపించండి.
ఇవంతా మనకి డబల్ మీనా వర్క్ అంటాం. ఇవన్నీ మనం చూసేది ఏది ప్రింట్ కాదు, వీవింగ్లో చాలా beautiful item madam. Minimum cost వచ్చేసి two thousand five hundred to two thousand six hundred అమ్మే సారీస్ ఉన్నాయి. కానీ ఈసారి దివాళీ ధమాకా ఆఫర్ మనం ఇచ్చేది జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే మేడం.
వైట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చు.
మీరు బల్క్లో కావాలంటే బల్క్లో తీసుకోవచ్చు. రీసేలర్స్ కూడా చాలా మంచి మంచి బెనిఫిట్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు పెట్టిన దానికి వాళ్ళకి మంచి మార్జిన్ వస్తుందండి. సో మన స్టోర్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి అమీర్పేట్లో ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి.
చాలామంది రీసెల్లర్స్ కూడా తీసుకెళ్తూ ఉంటారండి ఇక్కడ. ఇట్లాంటి ఫ్యాన్సీ శారీస్ అయినా సరే, పట్టు చీరలు అయినా సరే రీసేల్ చేయాలనుకుంటే ఇక్కడ నుంచి మీరు తీసుకెళ్ళొచ్చు.
ఈచ్ ఇంకొక డిజైన్ కూడా ఉంది మేడం, చాలా బాగుంటుంది. వెరైటీ కూడా చాలా బాగుంది. దీంట్లో కలర్స్ మాత్రం ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. మనకేమంటే కొత్త స్టాక్ మనం ఏం చూపిస్తున్నాం ఏమొస్తుంది అట్లా వెళ్ళిపోతున్నాయి మేడం. మా రెస్పాన్స్ అయితే చాలా మంచిగా ఉంది, ఎందుకంటే మీ సపోర్ట్ అట్లా ఉంది బట్టి మా అక్క చెల్లెలది మీ క్వాంటిటీలో వస్తుంది, క్వాంటిటీలో వెళ్ళిపోతుంది, చెప్పే అవసరమే లేదు. దీంట్లో మనకు దగ్గర హండ్రెడ్ సారీస్ కావాలంటే కూడా ఇచ్చేద్దాం. అట్లా మనకి ఏమంటే కెపాసిటీ అట్లా ఉంది మీ సపోర్ట్ వల్ల.
అట్లా బల్క్లో
సో ఏ సారీ తీసుకున్నా కూడా మనకి త్రీ థౌజండ్ అబౌవ్ సారీ ఉంది, కానీ ఈసారి only for fifteen hundred rupees.
Fifteen hundred రూపీస్లో ఇట్లాంటి ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మీరైతే తీసేసుకోవచ్చు. ఇంకొన్ని పట్టు చీరలు చూద్దాం, ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ డిజైన్స్.
ఇప్పుడు మీకు మంచి పట్టు సారీ చూపిస్తాం మేడం, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వస్తుంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. ఏమంటే లాంగ్ బార్డర్, మీరు చూడండి సారీలో ఎంత బాగుంది. మనకి ఏమంటే కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. చాలా ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చినామండి. సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ కూడా. మన కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
చీ
చూడండి
మెహందీ గ్రీన్ కలర్ అండి. క్లాత్ చూడండి ఎంత బాగుంటుందో. ఎట్లా ఏమవ్వదు.
ఎంత నలిగినా కూడా ఏం కాదు మేడం, క్వాలిటీ మనకి తెలిసిపోతుంది చూడంగానే. దాని ఫీలింగ్, ప్యాటర్న్, ఐటమ్ కూడా చాలా బాగుంది. జరీ కూడా మనకి ప్రీమియం జరీ వాడేది, లోకల్ జరీ ఉండదండి.
ఏదైతే మనం పదిహేను వేలు ఇరవై వేలు పెట్టేటువంటి డిజైన్స్ బడ్జెట్లో చేయించారనమాట. బట్ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వలేదు క్వాలిటీలో, చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది. ఇందులో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం అవి కూడా.
ఈ సారీ మినిమం మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ అబవ్ అమ్మే సారీస్ ఈసారి మనం ఇచ్చే offer just four thousand five హండ్రెడ్కి ఎనీ టూ సారీస్ అండి.
ఒక్క చీర కొనే ప్రైస్లో రెండు చీరలు అయితే వస్తాయండి. ఇంకా కొన్ని షాపుల్లో అయితే దీన్నే ఆరు వేలు ఎనిమిది వేలు అట్లా కూడా సేల్ చేస్తూ ఉన్నారు.
Minimum five thousand six thousand above అమ్మే సారీస్ ఉన్నాయి. కానీ ఈసారి మనం ఇచ్చే కాస్ట్ జస్ట్ మీ అందరి కోసం స్పెషల్ ఆఫర్ అండి, ధమాకా డబల్ ధమాకా ఆఫర్ అండి. దీంట్లో కూడా ఇంకొక ఆప్షన్ ఆప్షన్ ఇచ్చినామండి.
సో ఆఫర్ ఫోర్
మంచి పేస్టల్ కలర్లో మనకి టిష్యూ పట్టు సారీస్ అంటాం.
చాలా బాగుంటుంది. మినిమం
ట్రెడిషనల్ కలర్స్ తీసుకోవచ్చు, ఇలా పేస్టల్ కలర్స్ కూడా తీసుకోవచ్చు.
దీనిలో స్టాక్ మాత్రం చాలా ఉన్నాయి మేడం. మినిమం ఒక three to four hundred saris ఉన్నాయి మనకు. వంద రెండు వందలు చీరలు అంటే మామూలు మాట కాదు. దాంట్లో కూడా కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి. యాక్చువల్గా ఫైవ్ థౌజండ్ అబవ్ అమ్మే సారీ ఈసారి జస్ట్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి any two saris madam.
Any two saris.
Quantity మాత్రం చాలా ఉంది. కొన్ని మనం చూపించేది వీడియోలో అర్థం కాదు, బట్టి మీకు మినిమం వచ్చేసి four to five hundred saris ఉంది. స్టాక్ మాత్రం హ్యూజ్ ఉంది, క్వాంటిటీలో ఉంది. మీరు బల్క్లో తీసుకుంటే ఇంకా స్పెషల్ ప్రైస్ వస్తుందండి. రీసేలర్స్ కోసం మనం ఇచ్చేది. If you purchase in quantity, so మేము కూడా మీ సపోర్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్యారంటీ ఇస్తున్నామండి. ఇంకా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తామండి, only for bulk purchase.
ఇలా నెక్స్ట్ ఏం చీరలు ఉన్నాయి సార్?
నెక్స్ట్ మనకి ఏమంటే పేస్టల్లో టోటల్ పేస్టల్ అండి, చాలా బాగుంటుంది. వెరైటీ చాలా బాగుంది చూడండి. కంప్లీట్లీ ఏమంటే సారీ మనం చూస్తున్నాం కదా, టోటల్ పేస్టల్ అంటే ఇంగ్లీష్ కలర్స్ ఇప్పుడు రన్ అవుతుంది. ఇది మీ ఏ ఏ స్టోర్లో వెళ్ళినా కూడా మినిమం మీకు త్రీ ఫైవ్ ఫోర్ థౌజండ్ పైన అమ్మే సారీస్ చూడండి. మంచి ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చినాం. అది కూడా టోటల్ లైట్ వెయిట్ ఉంటుందండి. సారీ చాలా బాగుంటుంది.
చూడండి చీర, ఎవరు నమ్ముతారండి ఇంత తక్కువలో ఇచ్చారు అని చెప్తే?
మనకు వెరైటీ చూడండి ఎంత బాగుంది.
సో చాలామంది
I ఐటమ్ చూడండి మనం ఎంత బాగుంది. ఏమంటే మనకు మార్కెట్లో మినిమం వచ్చేసి three five four thousand rupees each sari అమ్మేది.
అసలు దీనికైతే పేరు పెట్టే అవసరమే లేదు.
మనం మొత్తం చూడండి క్వాంటిటీలు ఇచ్చి
సెలబ్రిటీ శారీస్ అని నిజంగానే ఇక్కడ నుంచి సెలబ్రిటీస్ తీసుకెళ్తూ ఉంటారు. సో ఎందుకంటే షాప్కి వచ్చినప్పుడు సార్కి అర్థమవుతుంది కదా, అలా అనమాట.
మీకు
చాలా మంది తీసుకెళ్తారండి ఇక్కడ నుంచి, కానీ ఎప్పుడు చెప్పరు సార్. అదే వేరే వాళ్ళు అయితే ఎప్పుడో చెప్పేసేవాళ్ళు. మీరు చూడండి,
ఎంత మన క్వాంటిటీలో హ్యూజ్ క్వాంటిటీ మనం తీసుకొచ్చినామండి. జస్ట్ ఫోర్ థౌజండ్కి two saris madam.
Four thousand రూపీస్కి టూ శారీస్ అండి. ఈ చీర ఇందాక అనుకున్నాం కదా సెలబ్రిటీ శారీ అని, ఎవరైనా నమ్ముతారు చెప్పండి? రెండు వేలకు ఒకటి పడుతుంది అంతే, రెండు వేల రూపాయలకి ఫోర్ థౌజండ్కి టూ శారీస్. ఇట్లా రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి ప్రాఫిట్ పెట్టి చేసేసుకోవచ్చు మీరు.
హండ్రెడ్ పర్సెంట్ మేడం, గ్యారంటీగా చెప్తున్నాం కదా. ఇప్పుడు ఇది చూడండి, ప్రీమియం క్వాలిటీలో మనకు ఏమంటే లైట్ వెయిట్లో మనకు ఉప్పాడ అని వెరైటీ ఉంది. చాలా బాగుంటుంది చూడండి ఎంత బాగుంది. ఇది మనకి స్పెషల్గా వీవర్ దగ్గర మనం చేపించినాం కాస్ట్లీ శారీలో. దాన్ని మనకి ఏమంటే లో బడ్జెట్లో తీసుకొచ్చినామండి.
చిన్న బార్డర్ బాగుంది, ట్రెడిషనల్.
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో డిజైన్స్ నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, క్వాంటిటీ కూడా హ్యూజ్ ఉంది. ఏమంటే వంద రెండు వందలు కాదు, మినిమం ఫైవ్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి మేడం. సో క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ తీసుకొచ్చిన. మార్కెట్లో ఇదే శారీ సింగిల్ తీసుకుంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ అమ్మే శారీస్ ఈసారి మనం ఇచ్చేది just two thousand two fifty మాత్రమే madam.
Two thousand two fifty rupees. చిన్న బార్డర్ ట్రెడిషనల్గా ఉండేటువంటి చీరలండి. ఇలా సో ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, స్కిప్ చేయొద్దు.
ఇప్పుడు ఇది చూడండి, మనకేమంటే ఐటమ్ చూడండి, మొత్తం కటింగ్ కుట్టు వచ్చేసి చాలా ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చినాం. New design with new variety, light weight చూడంత బాగుంది సారీ కూడా.
చూసారా ఎలా ఉందో చీర? మీడియం బార్డర్తో ఇలా లెహరియా ప్యాటర్న్ డిజైన్తో కొత్తగా వచ్చిందనమాట. ఇంకా డిజైన్స్ చాలానే ఉన్నాయండి, ఒకసారి ఆ డిజైన్స్ కూడా చూసేసేయండి.
ఇవన్నీ మనకి డిజైన్స్ ఏమంటే బోల్డ్ అని ఉన్నాయి మేడం, క్వాంటిటీ కూడా హ్యూజ్ ఉంది. మినిమం వచ్చేసి three to four hundred saris ఉన్నాయి మనకి. డిజైన్కి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మార్కెట్లో పోతే ఒక చీర వచ్చేసి ఫైవ్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే సారీ ఈ సార్ మా అక్క చెల్లెల కోసం జస్ట్ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి any two saris madam.
Five thousand five హండ్రెడ్కి ఎనీ టూ శారీస్ తీసేసుకోవచ్చండి.
క్వాంటిటీలో ఉంది, మన కాంబినేషన్ కలర్ చూసే అవసరం లేదు, అన్ని పేస్టల్ కలర్స్ బాగా రన్ అయ్యే ఐటమ్ ఉంది, చాలా బాగుంటుంది. పిల్లలకి హాఫ్ సారీస్ కోసం ఎంత బాగుంటుంది. అసలు చీరలు చూస్తే మీరే ఎవరికైనా పెట్టిన అనుకోండి, మనకి ఐదు వేలు ఆరు వేలు చీర గిఫ్ట్ ఇస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీ అయిపోతారు.
ఈ బడ్జెట్లో పెట్టాలనుకున్నా కూడా బెస్ట్, హ్యాపీగా ఫీల్ అవుతారు కదా,
పెళ్ళిలో, ఫంక్షన్స్లో, ఒకేషన్స్లో దేంట్లో అయినా మీరు ఇచ్చినారనుకోండి, మీ పేరు అరే ఎంత మంచి చీర మనకు గిఫ్ట్ ఇచ్చినారని దాని వాల్యూ మీకు తెలుసు అది ఏముందని.
నలుగురికి చెప్పుకుంటారు. ఇది అండి,
ఐటమ్ చూడండి, దీంట్లో ఇంకొక డిజైన్ వచ్చింది చూడండి, ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ మొత్తం ఇవన్నీ
ఇవి చూడండి, ఇంకా నాన్ స్టాప్గా అట్లా సేల్ అయిపోతూనే ఉన్నాయి ఇవి.
క్వాంటిటీలో వస్తుంది మేడం, అట్లానే క్వాంటిటీ వెళ్ళిపోతుంది, ఎందుకంటే మీ సపోర్ట్ అట్లా ఉంది బట్టి చాలా చాలా thanks అండి. దానికైతే మేము చెప్పే అవసరం లేదు, ఎందుకంటే మీకే తెలుస్తుంది మన స్టాక్ ఎట్లా వస్తుందని. డే బై డే మనకి ఏమంటే మినిమం టెన్ గట్టాస్ వస్తున్నాయి, మొత్తం పార్సల్ అన్నీ వెళ్ళిపోతున్నాయి మేడం. సో ఇది అయితే చాలా thanks అండి, ఎందుకంటే మనకు సపోర్ట్ అట్లా చేస్తున్నారు బట్టి హ్యూజ్ కలెక్షన్ మనం తీసుకొస్తున్నాం. అది కూడా ఏమంటే ఏదైనా పర్టికులర్ కలర్ మనకి ట్వంటీ పీసెస్ థర్టీ పీసెస్ కావాలంటే కూడా మీ సపోర్ట్ వల్ల మేము తెప్పించి ఇచ్చేస్తాం మేడం.
సూపర్గా అండి, ఒకటి ఒకటి డిజైన్స్ చూస్తుంటే వావ్.
మనకి మినిమం వచ్చేసి దేంట్లో అయినా క్వాంటిటీ కావాలంటే కూడా ఇచ్చేస్తాం మేడం. ఏదైనా సారీ పికప్ చేసుకోండి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి two saris madam.
Five thousand five హండ్రెడ్కి టూ శారీస్.
ఇది చూడండి కుట్టులో ఎంత హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తాం మేడం, ఎందుకంటే ఈసారి ఏదైనా నో అని చెప్పలేము, ఎందుకంటే మీ సపోర్ట్ అట్లా ఇస్తున్నారు బట్టి.
అయితే ఇందులో మనకి ఒక చీర కావాలన్నా కూడా ఇస్తారు కదా. అదే అదే వచ్చేది.
ఈ చీర చూడండి, మార్కెట్లో సిక్స్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ పైన అమ్ముతున్నారు. ఎందుకంటే ఈ క్వాలిటీ చూస్తే మీకు అర్థమైపోద్ది, దీంట్లో మార్కెట్లో చాలా రెప్లికా వచ్చింది. మేము మాది అని చెప్పలేము అట్లా మంచిది, కానీ మీకు చూస్తేనే ఫ్యాబ్రిక్ దాని ఫీలింగ్ అర్థమైపోతుంది మార్కెట్లో ఏం అమ్ముతున్నారని.
అది
దీంట్లో నంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి, అన్నీ మనం చెప్పలేం, మీకు తెలిసిపోతుంది సారీస్ ఏం చూడంగానే.
బాగుంది చూడు కలర్, డిజైన్. వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇవన్నీ మీకు హండ్రెడ్ పర్సెంట్ మా సారీ మా క్వాలిటీ మేమని గొప్ప అని చెప్తలేము, కానీ ఒకసారి మీరు ఫీలింగ్ చూస్తే మీకు ఒకసారి స్టోర్కి రండి, మీకు డిఫరెన్షియేట్ ఏముందని మేము చూపిస్తే మీకు అర్థమవుతుందండి.
లావెండర్ కూడా వచ్చింది, orange.
ఇవన్నీ మనకి minimum five to six thousand rupees అమ్మే సారీస్, కానీ ఈసారి మీరు ఏదైనా తీసుకోండి జస్ట్ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ సారీస్ మేడం.
సో ఎప్పుడు ఇవ్వలేదండి ఇలాంటి ఆఫర్ మాత్రం. ఇన్ని డేస్ నుంచి మీరు బ్యాక్ వెళ్ళి చెక్ కూడా చేసేసుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ మా వీడియోస్ చూడండి, పాత వీడియోస్ మీకే అర్థమైపోతుంది. Four five five thousand minimum ఈ సారీ అమ్మేది.
మ్మ్, మ్మ్.
ఈసారి ఏమంటే మా అక్క చెల్లెలకి గుర్తుండాలా, ఏమంటే న్యూ క్లాసిక్ కంచి అంటే మామూలుగా కాదు. మన store already all over world wide అందరు మనకు పర్చేస్ చేస్తున్నారు హ్యూజ్గా.
మ్మ్. అవును, అబ్రాడ్ కస్టమర్స్ కూడా చాలా మంది తీసుకుంటున్నారండి.
సో మాకు అట్లానే సపోర్ట్ కావాలి బట్టి చాలా చాలా ఉన్నారండి. బూటిక్స్ వాళ్ళు, రీసేలర్స్ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు సాటిస్ఫై అయినారు.
మ్మ్.
ఎందుకంటే మార్కెట్లో వాళ్ళు చెక్ చేస్తున్నారు ఆ క్వాలిటీ, వాళ్ళకి డిఫరెన్స్ తెలుస్తుంది.
మ్మ్. అవును, అర్థమైపోతుంది.
సో మా మేము మాది అని చెప్తలేం కానీ మీకు మీకే తెలిసిపోతుంది ఏది ఉందని.
మ్మ్. సో ఇవి ఫైవ్ ఫైవ్కి టూ శారీస్ ఇట్లా.
టూ సారీస్ మేడం. ఇంకొకటి మంచి ఐటమ్ ఉంది, ఇది అయితే చాలా నో డౌట్ అండి. సెల్ఫ్లో చాలా మనకి ఏమంటే చాలా చాలా మంచి రెస్పాన్స్, ఎంత సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా చాలా బాగుంది మేడం.
మ్మ్. బాగుంటుంది చాలా.
చూడండి దీంట్లో వెరైటీస్ డిజైన్స్ బోల్డ్ అని ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం, వీడియో లాంగ్ అయిపోతుంది. బట్ ఇది చాలా ప్రీమియం క్వాలిటీలో సేమ్ మనకి ఫిఫ్టీన్ థౌజండ్ సారీ ఎలాగ ఉంటుంది అట్లానే ఫీలింగ్ ఉందండి. చీర ఎట్లా నలిగినా కూడా ఏం కాదండి, నో రింకల్స్ ఏం రాదు. ఎవరికి ఇచ్చినా కూడా చాలా మంచి ప్రీమియం క్వాలిటీలో minimum five to six thousand rupees అమ్మే సారీస్ ఈసారి మనం ఇచ్చేది జస్ట్ సిక్స్ థౌజండ్కి టూ అండి.
సిక్స్ థౌజండ్ రూపీస్కి టూ శారీస్. ఒక్కటి దాని మించి ఒకటండి డిజైన్స్. ఇది చూడండి ఎంత బాగుందో, మెజంతా కలర్లో పికాక్స్ వచ్చాయి, లెహరియా ప్యాటర్న్. ఇవి ప్యూర్ కాదు అని మనం చెప్తే తప్ప పక్క వాళ్ళకి అస్సలు తెలియదు.
టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాం మేడం.
మ్మ్.
ఎవరైనా ఆ సారీ గురించి మనకి చూడండి, ఇది కొత్తగా వచ్చింది మేడం ఐటమ్, అంటే ఫస్ట్ టైం మనం తీసుకొచ్చిన మార్కెట్లో ఏముంది తెలియదు కానీ టోటల్ లైట్ వెయిట్లో సేమ్ మనకి ఫాలింగ్ మెటీరియల్ చూడు ఎంత బాగుంది అసలు.
మ్మ్. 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 నిజంగానే ఫాలింగ్ ఉంది, ఒక మంచి షైన్, చిన్న బార్డర్, దానికి మించి లైట్ వెయిట్. ఇవి ఇవి ఎక్కడ మనకు అసలు ఏం తగలదు, అలా ఉందన్నమాట.
మొత్తం మనకి వర్క్ కూడా చూస్తున్నారు, లోపటి నుంచి నీట్ వచ్చేది, కటింగ్ వటింగ్ ఏం సారీ తగలదు, దారం గిరి ఏం రాదు.
మ్మ్. మ్మ్.
చాలా మంచి మెటీరియల్ ఉంది, సాఫ్ట్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు విత్ డిజైనర్ బ్లౌజ్ ఇస్తారండి. మనకి మంచి కలర్స్ వచ్చినాయి, పేస్టల్ కలర్స్ కూడా చాలా వచ్చినాయి.
మ్మ్. అంటే ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఆ, పట్టు చీరల లుక్ తీసుకున్నారు, మనకి బెనారస్ పట్టులో పట్టులో ఉంటాయి చూడండి, అలా ఆ కాన్సెప్ట్ తీసుకున్నారనమాట.
ఆ ఫీలింగ్ వచ్చింది, టోటల్ సపరేట్గా ఉంది. రెండు మనకి ఏమంటే కలిసి వచ్చింది, టోట్ కలిపి చేసిన కాన్సెప్టే టోటల్ డిఫరెంట్ ఉంది.
అంటే కంచి బనారస్ కలిపి చేశారు ఇవి. ఉమ్.
మాకు కూడా కొంచెం అర్థం కాలేదు,
క్లాత్ వచ్చేసరికి బనారస్ క్లాత్ లాగా అనిపిస్తుంది, డిజైన్స్ వచ్చేసరికి కంచి స్టైల్ తీసుకున్నారనమాట.
ఈ కాన్సెప్టే టోటల్ వేరేగా ఉంది Madam, చాలా బాగుంది.
అలా రెండింటి mixing.
వెరైటీ అయితే చాలా స్మూత్ అండ్ ఫాలింగ్ మెటీరియల్ ఉంది. యాక్చువల్గా ఈ సారీస్ మీకు మార్కెట్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ అబవ్ అమ్మేది. ఈసారి మనం ఇచ్చేది just two thousand five hundred.
Two thousand five hundred rupees. సెల్ఫ్లోను, కాంట్రాస్ట్లోను, equal బార్డర్లోను, టర్నింగ్ బార్డర్లోను ఏది కావాలంటే అలా ఎవరికి నచ్చే విధంగా అట్లా డిజైన్స్.
ఇప్పుడు తీసుకొచ్చినాం చూడండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో ప్రీమియం క్వాలిటీలో చూడండి. ఏమంటే మొత్తం కాంట్రాస్ట్గా వచ్చి చాలా బాగుంటుంది. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. చూడండి ఎంత ఫైన్ ఉంది. టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కుట్టు బార్డర్ వచ్చేసి
చాలా బాగుంది చూసారా. మీడియం బార్డర్ ఇచ్చారండి దీంట్లో. దీని చీరలు వింటేజ్లో కూడా వచ్చేసాయి దీంట్లో. చెక్స్ ప్యాటర్న్, ఫ్లవర్ బూటా.
ఇంట్లో బోల్డ్ అన్ని డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. ఇవన్నీ శారీస్ మనకు మార్కెట్లో పోతే eight thousand nine thousand above అమ్మేది. ఈసారి మనం తీసుకొచ్చినాం just four thousand two fifty మాత్రమే.
ఫోర్ థౌజండ్
సారీ మర్చిపోయినామండి, లాస్ట్ టైం మనం ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీకి ఇచ్చినాం.
ఇచ్చారు, కానీ కాంబో ఆఫర్ ఇప్పుడు మనకి.
ఇప్పుడు కాంబో ఆఫర్ సెవెన్ థౌజండ్కి టూ అండి.
ఎందుకంటే చెప్పారు మర్చిపోయారు, సెవెన్ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అండి. అంటే లాస్ట్ వీక్ కూడా ఈ ఆఫర్ ఇవ్వలేదు, అదే గుర్తుండా అదే అన్నారు.
లేదు,
కానీ ఈసారి మన వాళ్ళ కోసం the Diwali special ఆఫర్లో సెవెన్ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ తీసేసుకోవచ్చు అనమాట. సో ఈ దివాళీ అయితే మామూలుగా లేదు,
మా రీల్స్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది, దాన్ని కూడా మీరు కంపల్సరీ దానికి లైక్ చేయాలండి, ఎందుకంటే మా ఫాలోవర్స్ బట్టి.
ఫాలో అయిపోండి. అప్డేట్ చేస్తూ ఉంటారు సార్, అంటే న్యూ కలెక్షన్ రాగానే మనకి ఇన్స్టాలో పెట్టేస్తుంటారు కాబట్టి. సో మన ఇన్స్టా ఫాలోవర్స్ కూడా ఒకసారి న్యూ క్లాసిక్ కంచి ఫాలో అయిపోండి. అండ్ ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఫాలో అవ్వకపోతే డెఫినెట్గా ఫాలో అయిపోండి, ఎందుకంటే ఇంత ఇంత మంచి ఆఫర్స్ మనం మిస్ అయిపోతాం కదా ఫాలో అవ్వకపోతే.
సో ఈసారి కూడా మా అక్క చెల్లెలకి చాలా చాలా thanks అండి, ఎందుకంటే మా వీడియో చూస్తున్నారు, మీరు లైక్ చేస్తున్నారు, ఇంకా మీరు ఎట్లా వచ్చి పర్చేస్ చేస్తున్నారండి. సో మీకు అందరికీ తెలుసా, మా స్టోర్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి సారీ అమీర్పేటలో ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి. మీరు అందరి కోసం హ్యాపీ దీపావళి ఇన్ అడ్వాన్స్. ఈసారి కూడా మనం గివ్ అవే సారీ ఇస్తున్నామండి. ఒక పట్టు చీర మా అక్క చెల్లెల కోసం మంచి పట్టు సారీ ఇద్దామండి. ఒకటి తీసుకురా బెట్ట. ఈ యాక్చువల్గా అయితే మీకు అందరికీ తెలుసు two thousand five hundred worth of sari, కానీ ఈసారి మా అక్క చెల్లెల కోసం గివ్ అవే కిందకి ఇచ్చేస్తామండి. చూడండి.
చూడండి ఇలా ఉంటుంది ఈ చీర, గివ్ అవే విన్నర్స్కి అయితే ఇస్తారు. సో దీనికోసం ఏం చేయాలి, ఫస్ట్ అయితే వీడియో చూడాలి, ఒక మంచి కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. అలాగే న్యూ క్లాసిక్ కంచి ఇన్స్టాలో కూడా ఉన్నారండి, న్యూ క్లాసిక్ కంచి ఇన్స్టా కూడా ఫాలో అయిపోవాలి, మన ఇన్స్టా కూడా ఫాలో అయిపోవాలి. సింపుల్ ఈ మూడు చెయ్యాలి, మీకు గివ్ అవేలో ఈ చీర అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఎందుకంటే మంచి కంటెంట్ ఉంటుందండి, మంచి చీరలు మంచి మంచి ఆఫర్లో ఇస్తారు. సో ఫాలో అయితే మీరు మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ కొనడానికి బెస్ట్ చీరలు షాపింగ్ చేయడానికి ఉంటుంది, అంతే. సో వీడియో చూసారు కదా, ఆఫర్స్ నచ్చే ఉంటాయి అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.